ఊరు దాటిపోయి చదువుకుంటే ఉన్నమతి పోయినట్టు ఈ మధ్య జనాలు దేవుళ్ళని కూడా లెక్క చేయనంత ఎత్తుకు ఎదిగిపోతున్నారు. పేర్లు చెప్పడం వల్ల ఈ వీడియో హైప్ అవడం తప్పితే వేరే ఉపయోగమే లేదు. నేను చెప్పాలనుకునేది చెప్తున్నా అంతే. వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం. నార్మల్ గా అందరు ఏమంటుంటారంటే ఏమన్నా తప్పు చేస్తే వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టరు, శిక్షిస్తారు.
శిక్షిస్తారని.
కానీ నేను నమ్మేది ఏంటంటే కర్మ అని ఒకటి ఉంటది. గుడ్ ఆర్ బ్యాడ్, మనం ఏం చేస్తే రిటర్న్ మన లైఫ్ లోకి అదే వస్తది. ఒకరు మనల్ని అవమానించారనుకోండి, వాళ్ళు చచ్చేలోపు వాళ్ళ జీవితంలో వాళ్ళు కూడా ఆ అవమానాన్ని ఎదుర్కోవాల్సిందే. అది ఈ రోజా రేపా పది సంవత్సరాల తర్వాత అన్నది డిసైడ్ చేసేది మాత్రం ఆ దేవుడు. నాకు తెలిసినంత వరకు దేవుణ్ణి నమ్మే వాళ్ళందరూ ఈ కర్మ సిద్ధాంతాన్ని కూడా నమ్ముతారు. నోరుంది కదా అని దేవుణ్ణి ఎగతాళి చేసి మాట్లాడితే మనం ఎగతాళి పాలు అయిపోతాం. ఎగతాళి పాలు కూడా కాదు, ఎటు కాకుండా అయిపోతాం. బుద్ధి కర్మానుసారే అని ఇందుకే అంటారేమో. ఏమైనా కానీ మాట నోరు జారిందో ఇంకా దాన్ని మనం వెనక్కి తీసుకోలేము. నార్మల్ గా ఇలా ఏమన్నా జరిగినప్పుడు దేని గురించి కూడా నేను మాట్లాడను అసలు. కానీ ఇది వెంకటేశ్వర స్వామి విషయం అయ్యేసరికి ఊరుకోలేకపోయాను.